చెప్పండి రేణు గారు, మీకు జరిగిన దారుణమైన అన్యాయం గురించి పోలీసులతో చెప్పకుండా NNTV ఛానల్లోనే మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు?
భయం వేసిందండి. ఆయనకున్న పేరు పరపతి వాడి నన్ను నా బిడ్డని ఏదైనా చేస్తాడేమో అని భయం వేసింది.
భయపడకండి, మీకు న్యాయం జరిగే వరకు మా NNTV channel మీతో కలిసి పోరాడుతుంది. చెప్పండి.
నన్నెవడో మోసం చేసి పారిపోయాడని అందరితో అబద్ధం చెప్పాను. కానీ వీడు బ్రహ్మకు నాకు పుట్టిన బిడ్డ.
అన్నా అని పిలిచివి, అబద్ధం ఆడుతీవి. నిన్ను ఎత్తుకపోయి ఎడ్గడ్డకు పెట్టా, నేను నరికయ్యా.
ఇది నీ ప్లానా, జయదేవ్ ప్లానా?
నాకు టీఆర్పీ కావాలి, వాళ్ళకి పొలిటికల్ ప్రాఫిట్ కావాలి. సో ఎవరి ప్లాన్ అయితే ఏంటి?
అందరి ముందు అన్నయ్య అని పిలవమనేవాడు. నరకం అనుభవించాను ఆశ్రమంలో. నా ఒక్క విషయమే కాదు, అక్కడ ఆశ్రమాన్ని అడ్డెట్టుకుని బ్రహ్మ ఇలాంటి ఘోరమైన పనులు ఎన్నో చేస్తున్నాడు. ఎంతో మంది నరకం అనుభవిస్తున్నారు. దయచేసి నాకు నా బిడ్డకి రక్షణ కల్పించండి, న్యాయం చేయండి.
ఇదండి రేణుకకి జరిగిన అన్యాయం. పెద్ద మనుషుల ముసుగుల్లో ఉంటూ వాళ్ళు చేసే ఘోరాలు వింటుంటే ఈ సమాజం ఎటువైపు వెళ్తుందా అనిపిస్తుంది. ఇలాంటి వారికి శిక్ష పడేంత వరకు NNTV పోరాటం ఆగదు.
ఈ విషయం వదలకూడదు.
ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి మన సత్తా పార్టీ ఉందని మర్చిపోవద్దు.
నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ సెన్సేషన్ అయింది సార్. కానీ బ్రహ్మ ఎలా రియాక్ట్ అవుతాడో అని కొద్దిగా భయంగా ఉంది సార్.
ఇప్పటి నుంచి ప్రొఫెషనల్గా కాకుండా పొలిటికల్గా థింక్ చేయి. అప్పుడు బ్రహ్మ ఏంటి, వాడు పైనున్నోడు కూడా కిందకు రావాల్సిందే.
ఇది బ్రహ్మ అరెస్ట్ వారెంట్ మేడం. కానీ ఆయన మీ పార్టీలో ముఖ్యమైన నేత. పార్టీ ప్రెసిడెంట్గా మీ కోఆపరేషన్ ఉంటేనే మేము ఈ పనిని స్మూత్గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం.
జరిగిన తప్పుకి ఆధారాలుంటే మా పార్టీ ఆ బ్రహ్మ వెనక నిలబడదు.
ఏమిటి బ్రహ్మ ఈ అన్యాయం? పవర్ కోసం ఇంతలా దిగజారిపోవాలా?
బ్రహ్మ, బ్రహ్మ, నిన్ను పోలీసులు పట్టుకపోతానంటారు. ఇది ఏం కర్మ అయ్యా, ఇది ఏం కర్మ?
అవ్వా, నువ్వు గాబరా పడమాకే. నువ్వు పిల్లల్ని ఆశ్రమాన్ని బాగా చూసుకో. నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కదా.
హలో, ఇలా వెళ్ళి అలా వచ్చేయడానికి అది అతిథి గృహం కాదు సార్, కారాగార గృహం. లే.
వస్తానన్నాను కదా, ఇది అవసరమా?
అవసరమే sir. IPC 376, POCSO act section 4 and 5. ఇది ప్రోటోకాల్ కాదు సార్, చట్టం. చల్.
బ్రహ్మ, బ్రహ్మ వెళ్ళొద్దు బ్రహ్మ, బ్రహ్మ, బ్రహ్మ వెళ్ళొద్దు బ్రహ్మ, బ్రహ్మ వెళ్ళొద్దు బ్రహ్మ.
కీర్తి, అమ్మా, నేను ఎక్కడికి వెళ్ళట్లేదురా, వెంటనే వచ్చేస్తాగా.
అంకుల్, అంకుల్ ప్లీజ్ అంకుల్, మా బ్రహ్మను వదిలేయండి అంకుల్, ప్లీజ్ అంకుల్, మా బ్రహ్మను తీసుకెళ్ళద్దు అంకుల్, మా బ్రహ్మను వదిలేయండి అంకుల్, ప్లీజ్ అంకుల్ వదిలేయండి అంకుల్ బ్రహ్మను.
ఊరుకోమ్మా. అరే వదిలే, నువ్వు లోపలికి వెళ్ళమ్మా. వద్దనావా?
బ్రహ్మ.
గుండె బలం.
సార్, ఈ cell sir.
Open.
Okay sir.
Brahma Brahma Brahma. Road ఎక్కితే ముందో కాన్వాయ్, వెనకాల కాన్వాయ్, జనాల్లోకి వెళ్తే అన్నా నువ్వు తోపు, అన్నా నువ్వు తురుమని అరుపులు, గోలలు, కేకలు. ఇప్పుడేవి? My experiments with truth, Mohan Das Karamchand Gandhi. ఒక పంచి, ఈ ఎక్స్పీరియన్స్తో నువ్వు కూడా బుక్ రాయి. ఆ బుక్ పేరు my results with truth by Brahma. జనాల కోసం పోరాడితే చివరికి మనకి ఏది మిగిలి ఉండదని చదివిన ప్రతి ఒక్కడికి తెలుస్తుంది. బెస్ట్ సెల్లర్ అవుతుంది. ఏదైనా ఫీల్ బ్రహ్మ, కోపము, భయము. నా శత్రువు గుర్తించని విజయం నా కూటమి కంటే అవమానం లాంటిది. నిన్ను ఇక్కడ కూర్చోబెట్టి ఆల్రెడీ వార్ నేను వన్ సైడ్ విన్నాను బ్రహ్మ. నిన్ను పూజించిన జనమే నీ కటౌట్కు పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు. I pity you. All right, all right. ఇంత ఫాలోయింగ్ మనం ఒక జెంట్ల్మెన్ అగ్రిమెంట్కి వద్దాం. నీ దగ్గర ఉన్న 40 మంది ఎమ్మెల్యేని 4 మంచి మాటలు చెప్పి నా దగ్గర పంపించు. జనాలు, ఆశయాలు, అభ్యుదయ భావాలంటూ అర్థం లేని మాటలు మాట్లాడి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకు. నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు. వాళ్ళందరి సపోర్ట్తో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం బ్యాండ్ మేళాలతో ధూమ్ధామ్గా నేను బయటకు తీసుకొస్తాను. డీల్. జైలు మెతుకులు తిని మహానుభావుడు స్టేజ్ నుంచి మామూలు స్టేజ్కి వచ్చావనుకున్నా, బట్ I was wrong. ఇప్పుడు చెప్తున్నా, నీ దగ్గరున్న 40 మంది ఎమ్మెల్యేలని ఎలా లాక్కోలో నాకు తెలుసు. నువ్వు ఇక్కడే లైబ్రరీలో సాలి పురుగుల పుస్తకాల మీద పాకుతూ ఫ్యూచర్ని ఫినిష్ చేసుకో. ఫ్యూ డేస్ నెక్స్ట్ నేను సీఎం అవుతా. ఈ స్టేట్ని నా కంటి సైగతో శాసిస్తా. నువ్వు చూస్తూ ఉండు. Open the door.
Open the door.
Hello, మీకు ఫోన్ సార్.
मेरे भाई मासूम।
सलाम अलैकुम।
वालेकुम अस्सलाम अन्ना गारू। एक बात बताओ कि आपको आपके अलावा जेल में कौन डाल सकता है? ऐसा लगता है कि बड़ी लंबी प्लानिंग चल रही है। अपने इस छोटे भाई को भूलना नहीं। कहो तो अभी आ जाता हूं।
इसकी जरूरत नहीं है, सही वक्त के लिए इंतजार करेंगे। Wait for my command.
जरूर। खुदा हाफिज।
खुदा हाफिज।
గవర్నమెంట్ ఫామ్ చేయడానికి గవర్నర్ ఇచ్చిన టైం దగ్గరవుతోంది. కానీ ఇంతవరకు మనం రెడీగా లేము. దానికి కారణం మీరే. దీన్ని అర్థం చేసుకుని మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోవాలి.
పార్టీకి మంచేదో మా బ్రహ్మగారికి బాగా తెలుసు. ఆయన మాట దాటి మేమేమీ చేయలేం.
అంటే అధికారం అపోజిషన్ చేతిలోకి వెళ్ళిపోయినా పర్లేదంటారు మీరు, అంతేగా?
అదే ఆ నిర్ణయం అయితే దానికి మా మద్దతు ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నారో తెలిసే మాట్లాడుతున్నారా? మీరు కావాలనుకున్న మనిషి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. దాని కారణంగానే పార్టీలో కూడా లేడు.
బ్రహ్మగారు పార్టీలోనే ఉన్నారమ్మా. 40 మంది ఎమ్మెల్యేలు, 4 మంత్రులు, లక్షల మంది కార్యకర్తల రూపంలో మాతోనే ఉన్నారు.
మీ అందరికీ చేతులు జోడించి అడుగుతున్నాను, ఇది మహానాయకుడు పీకేఆర్ స్థాపించిన పార్టీ. దయచేసి ముక్కలు చేయకండి. నాలో మీకు ఏం నచ్చలేదో చెప్పండి, మార్చుకుంటాను.
మార్చుకోవాల్సిన అవసరం లేదండి. నేను అడిగేదానికి సమాధానం చెప్పండి. ఇంతకాలం పీకేఆర్ పక్కనున్న బ్రహ్మ ఇప్పుడు మీ పక్కన ఎందుకు లేరు?
ఎందుకంటే జై పక్కన నేనున్నాను కాబట్టి. చూడండి, నేను మా నాన్న కంటే మొండిదాన్ని. ఆ విషయం మీ గ్యాంగ్ లీడర్కి బాగా తెలుసు. పార్టీని ఎలా కాపాడుకోవాలో, జైని సీఎంని ఎలా చేయాలో నాకు తెలుసు. మినిస్ట్రీలో ఉంటారో లేదో మీరే డిసైడ్ చేసుకోండి. I'm done Jai, it's over with them.
ఏమా సత్య, బ్రహ్మ జైల్లో ఉన్నా కూడా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారో చూసావా జై?
ఉన్నాడుగా, ఉండకూడదు.